మానవత్వం మరిచాడో గుంపు మేస్త్రి. కన్న కొడుకును చూసి వస్తానని చెప్పి తన వద్ద పనిచేస్తున్న కూలీ బ్రతిమిలాడినా వదిలిపెట్టలేదు. దీంతో పారిపోయి కొడుకుకు ఆసుపత్రిలో చికిత్స చేయించాడు. కానీ గుంపు మేస్త్రి వద్ద పనిచేస్తున్న కూలీ భార్యను ఇంటికి పంపడం లేదు. తాను తీసుకున్న అప్పు కట్టి భార్యను తీసుకెళ్లాలని కరాఖండిగా చెప్పేశాడు. దీంతో చేసేదేమీ లేక మీడియాను ఆశ్రయించాడు కూలీ. ఆ కూలీ ఆవేదన ఏంటో మనము చూద్దాం. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో గుంపు మేస్త్రీలు వలస కూలీల బలహీనతలను ఆసరాగా చేసుకుని వారి జీవితాలతో చెలగాటమాడుతున్నారు. నాగర్ కర్నూలు జిల్లాకు చెందిన కూలీ తప్పెట రాములు తన కుమారుడికి జ్వరం వచ్చిందని చూసేందుకు వెళ్లాలని గుంపు మేస్త్రిని బ్రతిమిలాడినా పంపకపోవడంతో పారిపోయి వచ్చాడు. అలా వచ్చిన ఆ కూలీ గుంపు మేస్త్రి వద్ద బందీగా ఉన్న తన భార్యను విడిపించుకునేందుకు అష్టకష్టాలు పడుతున్నాడు. నాగర్ కర్నూలు జిల్లా బిజినేపల్లి మండలం వట్టెం గ్రామానికి చెందిన తప్పెట రాములు ఎల్లమ్మ దంపతులు పొట్టకూటి కోసం వనపర్తి జిల్లా అచ్యుతాపురం గ్రామానికి చెందిన గుంపు మేస్త్రి రామస్వామి ద్వారా వలసకు వెళ్లారు. వలస వెళ్లేప్పుడు తమ ఐదేళ్ల కుమారుడు నవీన్ను రాములు అత్తగారి ఊరు నాగర్ కర్నూలు మండలం శ్రీపురం గ్రామంలోని అత్తమామల వద్ద ఉంచి వెళ్లారు. అయితే రాములు దంపతులను గుంపు మేస్త్రి రామస్వామి మొదట వైజాగ్, తర్వాత మహారాష్ట్రలోని షిరిడీ ప్రాంతాల్లో కూలి పనులు చేయించారు. అలా దాదాపు పదకొండు నెలల పాటు ఈ దంపతులు కూలి పనులు చేశారు. ఈ క్రమంలోనే తమ కుమారుడు నవీన్కు ఒంట్లో బాగలేదని తెలిసి తమను పంపించాలని గుంపు మేస్త్రిని వేడుకున్నారు. కానీ పదిహేను రోజులైనా గుంపు మేస్త్రి పంపకపోవడంతో రాములు తన భార్యను అక్కడే వదిలేసి పారిపోయి స్వగ్రామానికి వచ్చాడు. కుమారుడికి చికిత్స చేయించారు.
ఇంకా ఆమె ఆమె ఎదుర్కొని సార్ చెయ్యి ఇరిగిపోయినామే.
కుమారుడి అనారోగ్య పరిస్థితుల రీత్యా తన భార్య ఎల్లమ్మను పంపించాలని తాను కూలీ పనులు చేసిన పనిదినాలకు తీసుకున్న అడ్వాన్స్ డబ్బు పోను మిగతా లక్షా పదివేల రూపాయలు ఎలాగోలా తీర్చేస్తానని ప్రాధేయపడినా ఆ గుంపు మేస్త్రి పంపడం లేదని ఆవేదన వ్యక్తం చేశాడు రాములు. తాను అక్కడికి వెళ్లే వరకు తన భార్యను పంపేది లేదంటూ రామస్వామి ఇష్టమొచ్చినట్లు దుర్భాషలాడుతున్నాడని బాధితుడు రాములు వాపోయారు. తన భార్యను బందీగా ఉంచుకున్న గుంపు మేస్త్రి రామస్వామిపై చర్యలు తీసుకుని తనకు న్యాయం చేయాలని వేడుకుంటున్నాడు.
ఎప్పుడైనా వరుస వెళ్ళిపోయి పని చేసుకొని బతుకుతున్నటువంటి. మొన్ననే మూడు నెలల కింద బాబు బాబు పుట్టి చనిపోయిండు. ఇంకొక బాబు ఉన్నాడు. ఆ బాబు ఇంటికాడ విడిచిపెట్టి మా అత్తమామలతోనే పోయినా. ఆ బాబుకు ఆరోగ్యం బాగాలేదంటే తెలిసిన తర్వాత మెడిసిన్ అడుకున్నా, అన్న ఇట్లా అయింది నా కొడుకు, నేను పోయి చూసి వస్తా అంటే ఒక పదిహేను రోజుల దగ్గర పంపించలేదు. ఇప్పుడు నేను లాస్ట్కు పారిపోయి చూపించుకుంటే మా బాబు కళ్ళకు అయింది. కళ్ళకైతే చూపించుకునే పైసలు లేక ఆవే తెచ్చి చూపించుకుంటా, అన్న మా భార్యను పంపించండి, నీ డబ్బులు ఏమన్నా తెచ్చి కడతాము అన్న అనుడుగా పంపిస్తలేడు. వీడికి వచ్చే కట్టిపోదురా అని ఎట్లా పడితే ఇట్లా మాట్లాడతాడు ఇష్టం వచ్చినట్లు. ఆయన యాది పడితే అది తిరుగుతుంటాడు. ఆడ పైసలు తీసుకొని పోవాలంటే ఆయన తోనుకోవాలంటే భయ భయం అవుతుంది. ఆయన ఇంట్లో లేచి కొడతాడు, కళ్ళులో నేర్పుడు పోసి. ఆయనది ఆయన పేరు రామసా రామస్వామి, అచ్యుతాపురం. నాకు న్యాయం కావాలి సార్. నా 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 పెళ్ళం నా కాడికి వస్తే ఆయన డబ్బులు ఎక్కడ జీతం ఉండన్నా కడతా, గొర్రెలను బర్రెలను కాసి.
ఎంత తీసుకున్నావు ఆయనతో?
లక్ష డెబ్బై వేలకు పత్రం పెట్టినా లక్ష పదివేలు ఇచ్చిండు నాకు. కను ఇయ్యలేదు. పదకొ పదకొండు నెలలు చేసినాము ఇద్దరం కలిసి, పదకొండు నెలల చిల్లరనే చేసినాము. ఇంకా ఆయన నేను పారిపోయి ఇచ్చేసిన, ఇంకా ఇంకా చేసేది ఉంది కానీ పారిపోయి ఇచ్చేసిన మా మా బాబు బాగోలేక.